హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. చెల్లెమ్మలందరికీ హాయ్. ఐదు రోజుల నుంచి అయితే వీడియో పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాను కానండి, అస్సలు అవ్వట్లేదు. ఎందుకంటే పండగ పనులు చేసుకుంటున్నాను, ఎండింగ్కి వచ్చేసరికి మొదలుపెట్టాను. ఇంకా షాపింగ్ ఇవన్నీ కూడా చేసుకుని ఇంకా వీడియో పెట్టాలంటే నాకు టైం దొరకలేదండి. ఏదో విధంగా పెట్టాలని అనుకునేదాన్ని, టైం అస్సలు అవ్వలేదు. కనీసం ఈ రోజైనా పెట్టకపోతే ఛానల్ మరీ డల్గా అయిపోద్ది కాబట్టి మరీ యాక్టివ్లో ఉండాలంటే వీడియో అయితే పెట్టాలి. క్రిస్మస్ అండి, ఈ రోజు అయితే డిసెంబర్ ఇరవై ఎనిమిదిని మా చర్చిలో క్రిస్మస్ జరుపుకుంటాము. మరి అక్కడికి వెళ్ళే హడావిడిలో అయితే నేను పనులన్నీ చేసుకుంటూనే మరి వీడియో అయితే నేను వాయిస్ ఇవ్వడం జరిగిందండి. క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయి ఏంటనేది నేను వీడియోలో పెడతాను. అలాగే పిల్లలకి సంబంధించి షాపింగ్ కూడా చేశాను, అది కూడా వీడియోలో చూపిస్తాను. ఇంత హడావిడిలో ఉన్నా కానండి మరి ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి అయితే వీడియో పెట్టాను. మరి ప్లీజ్ ముందైతే లైక్ ఇచ్చేయండి. కాబట్టి మనకు ఒక్కొక్కసారి సమస్యలు వస్తాయి, అలాగే మరి కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి. ముఖ్యంగా మరి ఆరోగ్యపరంగా మరి చాలా అనారోగ్యం పాలైపోతాం ఒక్కొక్కసారి అయితే, అది మరి కోలుకోలేనటువంటి పరిస్థితుల్లో కూడా వెళ్ళిపోతాము. మరి ఎలాగైనా సరే కోలుకుని బయటపడాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుందండి. కానీ మరి అటువంటి సందర్భాల్లో మనలో మనం ధైర్యంగా ఉండి మనకు మనం ఓదార్పునిచ్చుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే కొంతమంది మనల్ని చూడడానికి వస్తారు, పరామర్శించడానికి వస్తారు, ధైర్యాన్ని ఇవ్వడానికి వస్తారు. మరి అలా మరి చుట్టుపక్కల వాళ్ళు అవ్వచ్చు, మన బంధుమిత్రులు అవ్వచ్చు, మరి చుట్టాలు అవ్వచ్చు, చాలామంది వచ్చి అయితే మనల్ని పరామర్శిస్తారు. అలాంటి సిచ్యువేషన్ గుండా నేను వెళ్తున్నాను కాబట్టి నేను నాకు అర్థమయ్యి అయితే నేను ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు నేను ప్రత్యక్షంగా ఏదైనా అనుభవిస్తేనే కానీ అది నేను ఇతరులతో అయితే చెప్పుకోవడానికి ధైర్యం అయితే చేయనండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మనకి ఎన్ని సమస్యలు వచ్చినా కానండి మనలో మనకు ఒక దృక్పథం అనేది ఉంటుంది, మనలోను మనకి ఒక ధైర్య గుణం అనేది ఉంటుంది. అది మనం బాధని ఎదుటి ఎదుటివారితో చెప్పుకోనంత వరకు అది మనలోనూ చాలా గ్రిప్ అయితే కలిగి ఉంటాము. కానీ ఎదుటివారికి ఎప్పుడైతే మన వీక్నెస్ గురించి చెప్పేసుకుంటామో, అలాగే ఆరోగ్యపరంగా మరి బాగోలేనప్పుడు ఎవరైనా చూడడానికి వచ్చినప్పుడు ధైర్యం మాటలు చెప్తే ఆ అనారోగ్యం ఎలాగున్నా కానీ కొంచెం అయితే ధైర్యాన్ని కూడగట్టుకుని అయితే హెల్తీగా ఉండడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే ఆ మాటలు మనకి మరింత ఉత్తేజాన్ని ఇస్తాయి, ఉత్సాహాన్ని ఇస్తాయి, చాలా ధైర్యాన్ని ఇస్తాయండి. ఎదుటివారు చెప్పే మాటలు ఆ విధంగా ఉంటే పర్వాలేదు, కానీ కొంతమంది చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే అసలు మనం ఎప్పుడో ఏదో అవ్వాల్సిందే కానీ ఇప్పుడే అయిపోయేలాగైతే చెప్తారు వాళ్ళు. అలాంటప్పుడు ఏంటంటే మనలో ఎంతో కొంత ధైర్యం ఉంటుందండి. మనం బాగుపడతాం, మన సమస్య తీరుద్ది, మన ఆరోగ్యం కుదురుపడుద్ది అనే ధైర్యం మనకు ఉంటుంది. కానీ వాళ్ళు ఆ మాటలు అనేసరికి ఏంటంటే నీళ్ళు గారిపోతాము, మనలో ఉన్న ధైర్యం కాస్త పోతుంది, ఒళ్ళు అనేది షేక్ వచ్చేస్తుంది. ధైర్యం ఎక్కడుంటుందండి? ధైర్యం ఉంటేనే కదా మనలో అన్ని అవయవాలు సరిగ్గా పనిచేస్తాయి. అసలు ఆ టైంలో ఏం జరుగుతుందో ఏంటనేది ఆ దేవుడికే తెలియాలి. మరి అలా చేసేస్తారు ఒక్కొక్కసారి మనుషులు మనల్ని. వాళ్ళు మనోళ్ళేనండి, కావాలని వాళ్ళు ఏమి మనల్ని అలా చేయరు. కాకపోతే వాళ్ళకి చెప్పే విధానం తెలియక కొంతమంది అయితే మరి అలాగ మరి పిరికితనం నూరు పోస్తూ ఉంటారు. మనం చేసే పని మీద మనకు నమ్మకం ఉండాలండి. ఎదుటివారు వచ్చి ఏదో అన్నారని ఆ పని అలాగే ఆపేస్తే ఎప్పటికీ కూడా దాన్ని మనం కంప్లీట్ చేయలేము. నువ్వు చేయగలవరా అని ఎవరైనా చెప్తే చాలా ధైర్యం వచ్చేసి ఆ పని అయితే చేసేస్తాము వెంటనే. కానీ ఇదా నీ వల్ల కాదురా అనేసరికి అయితే మరి దాన్ని అక్కడే వదిలేసి మరి వెనక్కి అయితే వెళ్ళిపోతాము. అలా అయితే మరి జీవితంలో మనం ముందుకు ఎప్పుడు వెళ్తామండి? అది పనుల విషయానికి వస్తే అలా చేస్తాము. మరి ఇంకా కొంచెం ఆర్థిక పరంగా అలాగే మరి ఆరోగ్యపరంగా వచ్చినప్పుడైతే చాలా మరి టెన్షన్కి అయితే గురైపోతూ ఉంటాము. మరి ఆరోగ్యపరంగా మరి అలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడైతే మరి ఎలా ఫేస్ చేయాలో ఏంటనేది భయంకరంగా ఉంటుందండి. ఆ సిచ్యువేషన్ గుండా నేను వెళ్ళాను కాబట్టి, ప్రత్యక్షంగా నేను అనుభవించాను కాబట్టి ఆ బాధ ఏంటో, ఆ భయం ఏంటనేది నాకు తెలిసింది. ఎందుకంటే మరి ఆ టైంలో మరి మాకు ధైర్యం చెప్పేవాళ్ళు కొందరైతే, మరి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు చెప్పుకొని వాళ్ళు ఇంకా నీరుగార్చేసే మాటలు మాట్లాడే వాళ్ళు అయితే కొందరున్నారు. అవన్నీ కూడా నేను మనసులోనే పెట్టుకున్నాను. ఎవరేమన్నా కానీ వాళ్ళ మాటలకైతే నేను ఇంత కూడా మరి అలా కదలలేదు. నాలో ఉన్న ధైర్యాన్ని అలాగే ఉండనిచ్చాను, చెదిరిపోనివ్వలేదు. ప్రతి ఒక్కరి మాట మనం వినాలి, ఎవరిని కూడా తోసిపుచ్చేయకూడదు. వాళ్ళు చెప్పేది రైటా రాంగ్ అనేది మన ఆత్మకు తెలుసు కాబట్టి దాన్ని ఆలోచించాలి. అంతేగాని వాళ్ళు అలా చెప్పారు, మనకు మంచిగా చెప్తేనేమో ఊకొడతాము, మనకి మైనస్గా చెప్తేనేమో మనం ఊకొట్టము. వాళ్ళని అక్కడికక్కడే మరి మనం విమర్శించకూడదు కదండి, ఎవరిని కూడా బాధ పెట్టకూడదు కదా. వాళ్ళలో ఉన్నటువంటి గుణాలు ఏంటనేవి ఆ టైంలోనే మనకు తెలుస్తాయి. తద్వారా మరి తగిన పాఠాలు అనేవి మనకి చాలానే మరి నేర్చుకోవచ్చు. ఒక్కొక్క పరిస్థితి ఏంటంటే అది బాగోలేని టైం అయినా కానండి మనకి కొన్ని కొన్ని పాఠాలు అయితే జీవితాంతం గుర్తుండిపోయేలాగైతే మరి జీవితం నేర్పిస్తుంది. సమస్యలు కూడా కొన్ని కొన్ని అందుకే వస్తాయేమోనండి మనకి విలువైన పాఠాలు నేర్పించడానికి. నేను అలాగే అనుకుంటాను. ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎంత భయంకరమైన పరిస్థితులు వచ్చినా మనలో ధైర్యం అనేది అలాగే ఉంటే ఎవరెన్ని మాటలు చెప్పినా కానండి మనకి వేటిని అనుసరించాలో వేటిని అనుసరించకూడదో కూడా తెలుస్తుంది. కానీ మనం ఉండే పరిస్థితి ఏంటంటే ఎవరు మంచి చెప్తే వాళ్ళ మాటే వింటాము, ఎవరు ధైర్యం చెప్తే వాళ్ళ ఓదార్పే కోరుకుంటాము. కానీ అటువంటి పరిస్థితుల్లోనే మన ధైర్యాన్ని మరి కొల్లగొట్టేయడానికి కొన్ని కొన్ని మాటలు అయితే మరి ఫాస్ట్గా వచ్చేస్తాయి మన మీదకి. ఆ మాటలకు మరి భయపడిపోతే మరి ధైర్యం మరి ఎక్కడి నుంచి వస్తుందండి? అసలే మనం ఉన్న పరిస్థితి అంతంత మాత్రం భయంకరమైన సిచ్యువేషన్. కానీ వచ్చే మాటలు ఎలా ఉంటాయంటే మనల్ని ఇంకా మరి నెట్టేసేయడానికే ఉంటాయండి. ఎక్కడికంటే మరి పాతాళంలోకి వెళ్ళిపోతాము ఆ మాటలు వింటే, అంత భయంకరంగా ఉంటాయి పిరికి మాటలు అనేవి. అందుకేనండి నాకు తెలిసినంత మటుకు కూడా నా బాధనైనా సమస్యనైనా ఏ విధమైనటువంటి విషయమైనా కావచ్చండి, అది నాలోనే ఉంచుకుంటాను సాధ్యమైనంత వరకు. ఇతరులతో చెప్పుకునే అంత వచ్చేసరికి అయితే మరి నాకైతే కొంచెం ఆందోళనగా ఉంటుంది. ఎందుకంటే వారి నుంచి ఎలాంటి మాటలు వస్తాయో, ఏం ఫేస్ చేయాలో ఏంటని చాలా భయపడతాను. ఎంతవరకు అయితే అవి దాచుకోగలమండి, కానీ కొన్ని కొన్ని విషయాలు అయితే మరి ఆరోగ్యపరమైనటువంటివి అయితే దాయలేం కదండి. అవి నలుగురికి తెలిసేవే అవుతాయి. మన ఇంట్లో జరిగినా కానీ ఊరంతా తెలుస్తుంది. మరి పరిస్థితి ఒక్కొక్కసారి అలా ఉంటుంది. మరి ఆ టైంలో అయితే కొందరు మన మీద జాలి చూపిస్తారండి. ఆ జాలి చూపించడం అంటే నాకు అస్సలు నచ్చదండి. ఎందుకంటే మరి ఆ జాలి ఆ జాలి చూపించేటప్పుడు వారిలో నుంచి వచ్చే మాటలు ఎంత భయంకరంగా ఉంటాయండి. జాలి మాటలే కదా, జాలి పడుతున్నారు కదా అని అనుకుంటారు కానండి, ఆ జాలి మాటలే మనకున్న ధైర్యాన్ని మరి పోగొట్టేసడానికైతే మరి ఒక ఆయుధంలా పనిచేస్తాయి. ఎందుకంటే మనమున్న పరిస్థితి మనకు కొంచెం ధైర్యంగానే ఉంటుంది, కానీ వచ్చే జాలి మాటలను బట్టి మనకున్న ధైర్యం పోయైతే మరి అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది ఆందోళన ఎక్కువైపోతుంది.
వాళ్ళు మన మీద చూపించేది జాలే అవ్వచ్చండి, కానీ అది చాలా భయంకరంగా ఉంటుంది. ఒక్కొక్కసారి మన మీద మనకున్న నమ్మకమే పోతుంది. నేను ఎంత ద్వేషించినా కానీ భరిస్తానండి, కానీ జాలిని మాత్రం అస్సలు సహించలేను. ద్వేషాన్ని భరించడం ఏంటమ్మా అనుకోవచ్చు. మనల్ని ఎవరైనా ద్వేషించారనుకోండి, మనకి ఇంకా పట్టుదల వస్తుందండి. నువ్వు అది చేయలేవురా, ఇది చేయలేవురా, ఎందుకు పనికిరావురా అని అంటేనే మనం పనికొచ్చే వాళ్ళగా అవుతాము. మన వాళ్ళే కదా అని మనకున్న బాధ ఏదైనా చెప్పామంటే అమ్మో అలా జరిగిందా, అయ్యో పాపం అంటారు. ఆ మాట నాకు అస్సలు నచ్చదండి. ఎంతో కొంత ధైర్యం అయితే మనలో ఉంటుంది ఏం పోగొట్టుకున్నా కానీ, కానీ మరి ఎదుటివారు చూపించే జాలి వల్ల అయితే మరి మనకున్న ధైర్యం అయితే పోతుందండి. చూపించే జాలిలో మరి పిరికితనమే ముందుంటుంది, ధైర్యం ఎక్కడ ఉంటుందండి. అదే మరి ఆ విషయాన్ని మనం అలాగే పట్టుకుని అయితే మనసులో ఉంచుకుని దాన్ని మనం సాల్వ్ చేసుకోగలిగితే కొన్ని కొన్ని అయితే మనకు మనమే చేసేసుకోవచ్చు. కొన్ని కొన్ని అయితే మరి కొందరి సపోర్ట్ తీసుకుని అయితే చేయగలము. మనకు మనం చేసుకునేవైతే మరి ఇతరులతో చెప్పుకుంటే వాళ్ళు ఎంతో కొంత అయితే మరి జాలి చూపిస్తారండి. ఆ జాలిలో ఉన్న ధైర్యమే పోతుంది. అందుకనేనండి నేను ద్వేషాన్నైనా భరిస్తాను కానీ జాలిని మాత్రం అస్సలు సహించలేనండి. ఎందుకంటే ఎదుటివారు మనల్ని ద్వేషించారనుకోండి, మనం ఖచ్చితంగా పని చేసే తీరుతాం. ఎందుకంటే వాళ్ళ ద్వేషంలో నుంచే మనకు ధైర్యం వస్తుంది. అదే జాలి చూపించారనుకోండి, ఇంకా అక్కడికక్కడే మరి అలా అయిపోతుంది. అంటే జాలి మాటలు మనకి పిరికితనాన్ని నూరిపోస్తాయండి. వీడియో నచ్చిందండి అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.